నేను వీర నరసింహరాయుడు గారి మేనేజర్ అండి బంగారరాజు నా పేరు నువ్వట్రా మేనేజర్ పక్షి చెప్పి ఇక్కడ ఏం లేదండి మా నాయుడు గారి యాగం జరిపించాలి అయ్యో నేను నేపాల్ లో ఉన్నాను ఇక్కడ అక్కడ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ స్వెట్టర్ అమ్ముకుంటే అక్కడ మీరేం చేస్తున్నారు నేపాల్ రాజు గారిని గద్దె దించేశారు ఇక్కడ ఆయన మళ్ళీ గద్దె కేంద వరకు యాగాలు చేయాలి ఇక్కడ అయ్యయ్యో అక్కడ అలాగా మరి ఇప్పుడు ఇక్కడ ఎలాగా నువ్వేవి అర్రీ బర్రీ కానక్కర్లేదు మా అబ్బాయి అగ్నిహోత్ర కృష్ణ శాస్త్రి కర్నూలు శ్రీ విద్యానికేతుడి కాలేజీలో చదువుతున్నాడు అక్కడ కాలేజీ కూరడా మరి యాగం జరిపించగలడా దివ్యంగా జరిపించగలడా అక్కడ నువ్వు నిశ్చింతగా ప్రొసీడ్ అయిపోవు అక్కడ నువ్వు మొన్న కొట్టిన డేవిడ్ గాడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ యాదగిరి రా వాడే అనుకుంటా నీ గురించి ఎంక్వైరీ చేస్తున్నాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు రైల్వే గేట్ పడినప్పుడు జామకాలు అనుకునే వాళ్ళ ఉన్నాడు వీడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ సిక్స్ ఫీట్ ఉంటారు అనుకోకు రికమెండేషన్ ఎలా ఉంటారు కూడా వస్తుంటారు రే మన వైపు వస్తున్నాడు జంప్ అయిపోదాం మీలో కృష్ణ శాస్త్రి ఎవరు హూ ఈస్ కృష్ణ శాస్త్రి దేనికి యాగం జరిపించాలి యాగం అంటే ఎన్కౌంటర్ పోలీసు కోడ్ లాంగ్వేజ్ మనం అర్జున్ గా ఇక్కడ నుంచి తప్పించుకోవాలి మీకు కృష్ణ శాస్త్రి కావాలి అంతే కదా ఓ పని చెయ్యండి సులేమాన్ అని గట్టిగా పిలవండి అప్పుడు కృష్ణ వాడికి యాగాలు హోమాలంటే చిరాక్ సార్ ఈ మధ్య కాలేజ్ అమ్మాయిలు షారు ఖాన్ సల్మాన్ ఖాన్ లని ఇష్టపడుతున్నారు కదా అందుకే వీడు సులేమాన్ అని పేరు మార్చుకున్నాడు సార్ వాడి క్యారెక్టర్ మొత్తం అర్థమైంది వాడి చేత కృష్ణ శాస్త్రి ఒప్పిస్తా ఈ యాగం సులేమాన్ మంచి పండితుడు దొరికాడు ఎస్ సులైమాన్ హియర్ ఆహా ముఖంలో బ్రహ్మతేజస్ కనిపిస్తుంది నమస్కారం కృష్ణ శాస్త్రి గారు కృష్ణ శాస్త్ర అదేలేండి సులేమాన్ అలియాస్ కృష్ణ శాస్త్రి అలియాస్ లేదు ఫుల్ టాస్ లేదు ఐఎమ్ సులేమాన్ సులేమాన్ దానికే ఉంది లేవయ్యా శివాజీరావు గైక్వాడ్ పేరు మారిస్తే రజనీకాంత్ వత్సల నాయుడు పేరు మారిస్తే మోహన్ బాబు మ్యాటర్ రండి మీరు యాగం జరిపించాలయ్యా ఈ మధ్య ముస్లిం యాగం జరిపిస్తున్నారా ముస్లిమ్స్ ఎందుకు జరిపిస్తారు బాబు బ్రాహ్మణులైన మీరే యాగం జరిపించాలి నేను కృష్ణ శాస్త్రం ఎవరు చెప్పారు ఒకటి చెప్తే ఇది టైప్ కాదు నేను కూడా అదే టైప్ బాయ్ ఇది ఏదో చిల్లర వ్యాపారం అని తీసేకయ్యా బాబు భారీ బడ్జెట్ ఏమండి నా వాళ్ళ కాదండి ఇదిగో నువ్వు యాగం జరిపించాల్సింది ఎక్కడో తెలుసా ఏమండి ఎక్కడైతే ఏమండి నాకు మంత్రాలు రా వదిలే అప్పటి రావాల వీర నరసింహనాయుడు గారి ఇంట్లో సంభావన పెద్ద మొత్తంలో ముడుతుంది నాకు తెలుసయ్యా సంభావన పేరు చెప్తే పెద్ద పరాచ సార్ అయ్యా నేనే కృష్ణ శాస్త్రి ఏదో మిమ్మల్ని ఆట పట్టించాలని అబద్ధాలు ఆడాను గానీ యాగం దగ్గరుండి నేనే జరిపిస్తా మీరు ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా మంచి రోజు చూసుకుని బయలుదేరండి సుమా అలాగేనండి సంభావన గట్టిగా దగ్గరుండి ముట్ట చెప్పేలా చేస్తా సూపర్ అండి సారీ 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 రా కపటాల వీర నరసింహ ఎవరో కాదు మా మామయ్య అవునా ఈ యాగం పేరుతో ఆ ఇంట్లోకి మా రెండు కుటుంబాలను కలపడానికి ప్రయత్నిస్తా మా అమ్మ కోరిక నెరవేర్చడానికి నాకు దొరికిన మంచి అవకాశం కానీ ఈ విషయం మీ మామకి తెలిసి ఎంత డేంజర్ తెలుసారా నీకు మా అమ్మ సంతోషం కోసం నేను దేనికైనా రెడీ దేనికైనా రెడీ మా మామ ఒప్పుకోమా నాకేం తెలీదు మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు నేను వెళ్ళేది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ అకాడమీకి నేను గెలిచానంటే మన ఇద్దరికి ఉపయోగం నాకేంటే ఉపయోగం సరే నాకే ఉపయోగం సంతోషంగా పంపించొచ్చు కదా మీ నాన్న అడుగు అబ్బాజాన్ మీరేనా ఒప్పుకోండి సరే కానీ ఏ ఆట అన్నా నువ్వే గెలవాలి హండ్రెడ్ పర్సెంట్ నేనే గెలుస్తా ఆఫ్ సైడ్ ఓకే లెగ్ సైడ్ కొంచెం బ్యాక్ వెళ్ళండి పిచ్చు మీద పిచ్చురాలు ఏవటి ఓ నమశివాయ పొజిషన్ పొజిషన్ ఒరేయ్ ఏకలింగ ఎంతసేపు రుద్దుతావురా గోళాన్ని తొడగంతం తీస్తున్నావా ఏవటి తొందరగా విసురు గోళాన్ని తురుముహూర్తం వచ్చేస్తుంది అది ఉంటే నాన్నగారు వేగవంతమైన గోలాన్ని విసిరానంటే వికెట్ విరిగిపోల్సిందే కాసుకోండి గోళం గడిపించదేవి చెప్పారు అదెట్లా అవుతుంది చేతితో పట్టుకుంటే అవుట్ గాని గోచిలో దుడితే క్యాచ్ ఎట్లా అవుతుంది

ఏ విధమైనటువంటి యాగం జరిపించాలి మహాచండి యాగం జరిపించుగా జరిపించేస్తాం దీంట్లో ఒక తిరకాసు ఉంది యాగం మీరు జరిపిస్తారు మా వాటి నటిస్తాడు గురువు గారు వీళ్ళు తద్దిన బ్రాహ్మణలా ఉన్నారు మంత్రాల వీరు రావనుకుంటా అందుకే మనతో పేరానికి వచ్చారు అమ్మ నీ నాన్న ఖాళీగా వేస్ట్ మ్యాచ్ ఆడుకునే మీకు పని పాలన మమ్మల్ని అవమానిస్తారా పదరా వేరే టీం మీరండి మీరండి శ్రీలింగా వికెట్ విరుగుతుంది ఏమనుకున్నావు ఇంతకీ యాగం ఎక్కడ జరిపించాలి కర్నూలు జిల్లా కప్పట్రాలలో ఏమైందమ్మా

ఇక్కడ వాయలన్స్ మరి ఎక్కువగా ఉంద్ర బాబు నేను పోతా normy నేను నంగ విక్టర్ు బాబు ఆ అబ్బాయికల గుंडگی ఇస్తున్నారు సైడ్ బిజినెస్ ఏమొ వడ మా ఇంట్లో పని అమ్మాయి చెయ్యి పట్టుకున్నాడు అందుకే గుंडگی ఇస్తున్నారు ఓహో మరి పణమ్మని ఆచే పట్టుకుంటే ఆ చెయ్యి తీస్తున్నారు ఎటొచ్చి పని పిల్ల సేఫ్ అన్నమాట జాగ్రత్త రావు నీకు దూకుడు ఎక్కువ మీరు కూడా బిజినెస్ మ్యాన్ మీరు కూడా జాగ్రత్త చుట్టే కదా గురిగారు మళ్ళీ మొలుస్తుంది అనుకుంటున్నావే ఇంకోసారి ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళినా తల తీస్తా పో అయ్యా యాగం చేయడానికి పద్ధతులు వచ్చారు అస్సలా నమస్కారం ఏమా ముఖవర్ చేస్తూ సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారే మా ఇంట్లో అడుగుపెట్టినట్టుంది పెట్టినట్టుంది అంతా అల్లాదయ్యా అంటే అల్లంత దూరంలో ఉన్న ఈశ్వరుడి దయ అగ్నిహోత్ర నరసింహ శాస్త్రి గారు అబ్బాయి కృష్ణ శాస్త్రి అండి నమస్తే ఈయన నాయుడు గారు ఈనామా అన్నయ్య తెలుసు వీర నరసింహనాయుడు గారు వీళ్ళు ఆయన తమ్ముళ్ళు ఆమె ఈయన భార్య వీళ్ళకి అవుట్ హౌస్ చూపించి ఏర్పాట్లు అలాగే ఇదేనా మా ఇల్లు అమ్మా అపర్ణ ఏంటి నాన్నా నాన్న అపర్ణ బంగారాజ్ కూతురా సచ్చు ఇప్పుడు వెళ్ళారా హే సు ఇతను కృష్ణ శాస్త్రి అదిగో అతను నక్కున్నాడే వాడు రామజోగ శాస్త్రి వీళ్ళిద్దరు మీ కాలేజీలో చదువుతున్నారమ్మా అవునా మా కాలేజీ చదువుతున్నారా నాకు అస్సలు తెలియదు నాన్న నీకు అస్సలు తెలీదమ్మా నువ్వు కాలేజీకి వెళ్తే కళ్ళు పనిచేయవుగా చెవులు మాత్రమే పనిచేస్తాయి ఎందుకంటే మ్యాస్టర్ చెప్పిన పాఠాలు వినాలి కదా ఓం నమ శివాయ నాన్నగారు అమ్మాయి ఏమో అబ్బాయి తీయని దెబ్బలా ఉంది ఈయనేమో సంక్రాభరణ ఉంటున్నాడు ఏంటి కన్ఫ్యూషన్ ఏకలింగం ఈ బచ్చ నీ మాటల్లో అశ్లీలం దొరుకుతుంది తీనేసి ప్రాబ్లం పితో శాస్త్రి గారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోమ్మా అలాగే నాన్నగారు ఆశీర్వదించండి శాస్త్రి గారు హలో అక్బర్ ఏమిటిది అల్లాహో అక్బర్ అంటే దీర్ఘాయుష్మాన్ ఎందుకు కాఫీ తీసుకోండి సులేమన్ శాస్త్రి గారు అటు ఇటు చూడకండి ఎవరూ లేరు ఏంటి అవుతారు ఒక మంచి పని కోసం ఈ నాటకం ఆడుతున్నాం ఈ యాగం అయ్యేంత వరకు దయచేసి ఎవరికి చెప్పకు ప్లీజ్ అలాగే ఎవరికి చెప్పను కాకపోతే సులేమాన్ శాస్త్రి గారు యాగం జరిపిస్తారు చూసే అదృష్టం నాకు లేదు బ్యాడ్మింటన్ కాంపిటీషన్ కోసం వైజాగ్ వెళ్తున్నాను వెరీ గుడ్ వెరీ గుడ్ అల్లా ఆశీర్వాద కరిగా బేటిల్సింది వాణ్ణి లేదు దీన్ని చెడగొట్టానని చెప్పి నన్ను కొట్టి దీని మెల్లో మూడు ముళ్ళు వేయించాడు ఒక పని దాన్ని చేయి పట్టుకున్నాడని చెప్పి ఈ రోజు నా తమ్ముడికి గుండు కొట్టించాడు వాడికి చావు తప్పదు